నమస్కారం సార్, మీడియా మిత్రులకు, పెద్దవారికి అందరికీ నమస్కారము. నా కుమారుడైన తొమ్మిదవ తేదీ పదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆటో తోలుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవారం. రామేశ్వరం నుంచి వన్ టౌన్ మీదుగా వస్తున్న మా కుమారుని ఆటో ఇట్లా park municipal office road park road నుంచి ఎదురుగా కారు అతను వచ్చి యాక్సిడెంట్ చేశాడు సార్. నా కారు నా కుమారుని కాలు పూర్తి డ్యామేజ్ అయిపోయింది. చూడండి సార్, పూర్తి డ్యామేజ్ అయిపోయింది సార్. అప్పటికేమో అతను కారు అతనేమో నేను ఎంత ఎంత ఏమైనా నేను చూసుకుంటాను, ఏమైనా నేను చేయిస్తాను అని ఆ రోజు హామీ ఇచ్చినాడు సార్. కారు గుడికే పోలీస్ వారికి హ్యాండ్ ఓవర్ చేసినాము. పోలీ మేము మా హడావిడిలో వండుకొని మేము ఇలా వీళ్ళతో ఏం మాట్లాడకుండా మేము హడావిడిలో మేము వెళ్ళిపోయినాం సార్. వచ్చిన తర్వాత మేము పోలీస్ వారిని సహకరిస్తే మాకు ఇంకా రెండు రోజులు టైం కావాలని అన్నారు. సరే అని మేము మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ పోతే కనుక అక్కడ కారు లేదు, ఏం లేదు సార్. మాకు తగిన న్యాయం కూడా ఎవరు చేయలేదు సార్. మాకు మేము నా కుమారుడు ఆటో తోలాలా, మా జీవనం సాగాల సార్. యాక్సిడెంట్ చేసింది ఆ జడ్జి దగ్గర గుమస్తాగా పనిచేస్తున్నాడంట సార్ అతను, ఖలీల్ అహ్మద్ సార్. అతను జడ్జి దగ్గర పనిచేస్తానని చెప్పి ఆ మనిషి ఏమైనా చేసుకోపోండి, ఏమైనా చెందుకోపోండి అని ఆ మనిషి ఏం మాకేం రెస్పాన్సిబిలిటీ ఏం వేయలేదు సార్. ఇప్పుడు మేము మాకు రానికి పోనీకి మా దగ్గర ఖర్చులు కూడా డబ్బులు లేవు సార్. మాకు మాకు తగిన న్యాయం చేయాలని పోలీసు వారిని సహకరించినా మాకు తెలియదు, సిఐ గారిని అడుగుపోండి, ఎస్ఐ గారిని అడుగుపోండి అంటున్నారు సార్. సిఐ సారు ఇంకా రెండు రోజులు టైం ఇవ్వండి, రెండు రోజులు టైం ఇవ్వండి అని అడుగుతూనే ఉన్నారు సార్.
కేసు అయితే కట్టలే.
కేసు అయితే కట్టలేదు సార్. వాళ్ళకైతే కారు కూడా హ్యాండ్ ఓవర్ చేసేసినారు. మా కుమారుడు మాకు ఆటో తోలాలా, మా జీవనం సాగాల సార్. నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది.
ఇప్పుడు ఎన్ని రోజులైంది?
వారు పది పన్నెండు రోజులు అయింది సార్. రెండు వారాలు పంతొమ్మిదో తేదీ జరిగింది సార్.
మీ అబ్బాయి హాస్పిటల్ చూపిస్తుంది
హాస్పిటల్లోనే ఉన్నారు సార్. ఇప్పుడు కూడా ఇంకా నెల పడుతుందంట సార్. ఇప్పుడు రెండు ఆపరేషన్లు అయినాయి, ఇంకా మూడు ఆపరేషన్లు చేయాలంట సార్. మాకు రానికి పోనీకి కూడా మా దగ్గర ఖర్చులు కూడా డబ్బులు లేవు సార్. చూడండి సార్, కాళ్ళు ఎట్లా ఫ్రాక్చర్లు అయినాయో చూడండి సార్. ఇది కారు సార్.
మాకు పోలీస్ అధికారులు కూడా మాకు న్యాయం చేయకుండా ఉన్నారు సార్.
డిఎస్పీ సార్, డిఎస్పీ మేడం దగ్గర ఏమైనా పోయారా?
ఏం సార్?
డిఎస్పీ మేడం దగ్గరికి ఏమైనా పోయారా?
డిఎస్పీ మేడం కాడికి పోలేదు సార్. సిఐ గారు మేము డీల్ చేస్తున్నాం కదా, మేము చేస్తాం చెందుతామని ఆయన అంటున్నారు సార్. కానీ ఆయన ఏమో రెండు రోజులు ఉన్నాను, రెండు రోజులు ఉన్నాను, రెండు రోజులు ఉన్నాను అని ఆయన ఇదే జరుపుతున్నాడు సార్. కానీ మాకు పోనీకి రానీకి మా ఖర్చులు కూడా మాకు డబ్బులు లేవు సార్. మేము ఆటో తోలుకొని రెండు రోజులు రావాలా, ఆటో తోలుకొని ఛార్జీలు పెంచుకొని పోతున్నాం సార్ మేము. నాకు తగిన న్యాయం చేయాలని మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను.